హిందూపురం నియోజకవర్గం నుంచి మూడుసార్లు ఘన విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టిన నందమూరి బాలకృష్ణకి మంత్రి పదవి దక్కకపోవడంతో ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు. Telugu Desam Party కోసం అహర్నిశలు కట్టుబడి పనిచేసే వ్యక్తి బాలకృష్ణ. చంద్రబాబు జైలుకు వెళ్లిన సమయంలో కూడా పార్టీని తన వంతుగా ముందుకు నడిపించే ప్రయత్నం చేశారు. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో హిందూపురం నియోజకవర్గంలో మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో పర్యటించిన బాలయ్య పెద్ద ఎత్తున ప్రచారం చేసి కూటమి విజయానికి దోహదం చేశారు. ఇక టీడీపీలో నందమూరి వంశంలో ఏకైక రాజకీయ వారసుడిగా కొనసాగుతున్న బాలకృష్ణ టీడీపీకి అన్ని సమయాల్లో కూడా వెన్నుదన్నుగా నిలిచారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కొనసాగించిన సందర్భంలో కూడా హిందూపురం నియోజకవర్గంలో బాలకృష్ణ విజయం సాధించి తన ప్రభంజనాన్ని సృష్టించారు. అలాంటి బాలకృష్ణకి మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదని బాలకృష్ణ ఫ్యాన్స్తో పాటు ఏపీ ప్రజలు దీనిపై చర్చించుకుంటున్నారు. ఏపీలో తొలిసారి గెలిచిన పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎంగా అవకాశం ఇచ్చినా మూడుసార్లు గెలిచిన బాలకృష్ణకి మాత్రం మంత్రిగా అవకాశం ఇవ్వకపోవడం పట్ల బాలకృష్ణ ఫ్యాన్స్ పెదవి విరుస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ విజయం సాధించిన సమయంలో కూడా బాలకృష్ణకి మంత్రి పదవి ఇవ్వలేదు. ఇక గత ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో బాలయ్య ఎమ్మెల్యేగా గెలిచినా ఫలితం లేకపోయింది. ఇప్పుడు మూడోసారి బాలకృష్ణ హ్యాట్రిక్ విజయం సాధించినప్పటికీ, టీడీపీ కూటమి అధికారంలో వచ్చినప్పటికీ చంద్రబాబు బాలకృష్ణని నిర్లక్ష్యం చేయడం, మంత్రిగా అవకాశం ఇవ్వకపోవడం బాలకృష్ణ ఫ్యాన్స్కి తీవ్ర నిరాశని కలిగిస్తోంది. ఇక బాలకృష్ణ బావ ముఖ్యమంత్రి, బాలకృష్ణ అల్లుడు మంత్రి, బాలకృష్ణ చిన్నల్లుడు ఎంపీ, కానీ బాలయ్య ఎమ్మెల్యేగానే మిగిలిపోయాడంటూ ఫ్యాన్స్ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. దీని వెనుక కారణం ఏంటనేది ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరంగా చర్చ జరుగుతోంది.